హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కర్బూజా మిల్క్ షేక్ని చూద్దాం. ముందుగా కర్బూజా పండుని కట్ చేసుకొని దాంట్లో ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. తీసేసుకోవాలి తీసేసుకున్న తర్వాత పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత సబ్జా గింజల్ని నానబెట్టుకోవాలండి. ఒక స్పూన్ సబ్జా గింజల్ని నానబెట్టుకోవాలి. ఈ ముక్కలు కట్ చేసుకున్న కర్బూజా పండుని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ముక్కలన్నిటిని కూడా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసేసుకొని దాంట్లోకి ఒక చిన్న గ్లాస్ అంతా పాలని వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వెనీలా ఐస్ క్రీమ్ వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని అన్నిటిని మిక్సీ పట్టు పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి ఫస్ట్ ఇంకా సబ్జా గింజల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిల్క్ షేక్ని, కర్బూజా మిల్క్ షేక్ని పోసుకోవాలి. తర్వాత దానిపైన స్పూన్ వెనీలా ఐస్ క్రీమ్ వేసుకోవాలి. ఇంతేనండి, చల్ల చల్లని కర్బూజా milk shake ready. Please subscribe చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.